విజయవాడలో శివకి కొత్తగా ఉద్యోగం వచ్చిందని ఆనందంగా అక్కడికి వచ్చాడు. బడ్జెట్ తక్కువగా ఉండడంతో ఒక 100 రూపాయలు వెలకట్టిన పాత అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్లోకి షిఫ్ట్ అయ్యాడు. అదే ఫ్లాట్లో రవి అనే ఇంకొక అబ్బాయి కూడా ఉండేవాడు. 2 బెడ్రూమ్లు. శివకి రూమ్ నెంబర్ 203 వచ్చింది. ఆ ఫ్లాట్ చల్లగా బాగానే ఉండేది. కానీ రూమ్లోకి అడుగుపెట్టిన మొదటి రోజు నుంచే శివకి ఏదో అసౌకర్యంగా అనిపించేది. పడుకున్నప్పుడు తల కింద మంటలు వేసినట్టు, గదిలో వింత స్మెల్. ఇంకా రాత్రి 2 గంటలు అవుతున్నప్పుడు లైట్ ఆన్ అయ్యేది. సౌండ్ ఏమీ లేకపోయినా ఒక గుండె ఆగిపోయినట్టు నిశ్శబ్దం. ఒకరోజు రవి చెప్పిన విషయం. శివ అన్నాడు, ఇక్కడ ఏదో వింతగా అనిపిస్తుందిరా, నాకైతే ఒళ్ళంతా జలదరిస్తుంది రాత్రులు. రవి ఆగి చిన్నగా నవ్వాడు. 203 రూమ్ గురించి నీకు చెప్పలేదు కదా, మునుపు ఆ గదిలో అబ్బాయి ఒంటరిగా ఉండేవాడు. రాత్రి 203కి తనను తానే ఉరివేసుకున్నాడంట. సరిగ్గా రూమ్ నెంబర్ లాంటి టైం. అప్పటి నుంచి ఆ గదిలో ఎవరు కూడా సరిగ్గా ఉండలేరు. చాలామంది వచ్చారు, వెళ్ళిపోయారు. శివ నవ్వుకున్నాడు. మోసం చేస్తావులే అన్నాడు. కానీ ఆ రాత్రి నిద్రలోంచి ఉలిక్కిపడి లేచాడు. 203కి లైట్స్ బోసిపోయాయి. గదిలో టెంపరేచర్ బాగా తగ్గిపోయింది. శివ మెల్లగా నిద్రలేచి చూస్తే కోణం మారిన అద్దంలో ఒకరిని ఉరికి వేసుకుంటున్న బొమ్మ కనిపించింది. అతని ముఖం కనిపించలేదు, కానీ శివకి తెలిసినట్టు అనిపించింది. రేపటి రోజు శివ ఆ ఫ్లాట్ వదిలేసి వెళ్ళిపోయాడు. కానీ అతని ఫోన్లో ఒక వాయిస్ మెసేజ్ ఉంది, అసలు ఎవ్వరు పంపనిది. ఆ వాయిస్ చాలా నిదానంగా, పగుళ్ళు పడ్డ గొంతుతో ఇలా ఉంది. 203, నేను ఇంకా జీవించాను, నా చోట నీవు. ఆ ఫోన్ నెంబర్ ఎవరిది కాదు, కానీ చివరి డిజిట్లు ఏంటో తెలుసా? 203. ఇక్కడితో కథ అయితే సమాప్తం ఫ్రెండ్స్. మళ్ళీ మీ ముందుగా ఒక మంచి స్టోరీతో అయితే వస్తానన్నమాట. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే.